World Heart Day సందర్భంగా ఓనస్ రోబోటిక్ హాస్పిటల్స్ కాదంతో నగరంలోని పలు ప్రాంతాల్లో టిఎస్ఐటి హార్ట్ ఛాలెంజ్ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమం ప్రజల హృదయ ఆరోగ్యపై అవగాహన కల్పించారు మరియు హార్ట్ సమస్యలను ముందుగానే గుర్తించడానికి ప్రోత్సహించడం లక్ష్యంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో 2500 మందికి పైగా పాల్గొన్నారు. ప్రతి పాల్గొనే వారికి మొదటగా బ్లడ్ ప్రెషర్ చెక్, అనంతరం ట్రెడ్మిల్ టెస్ట్ దాకా హృదయ సామర్థ్యాన్ని పరిశీలించారు. బ్లడ్ ప్రెషర్ అసాధారణంగా ఉన్న వారికి లేదా హార్ట్ రిథమ్ లోపాలు గమనించిన వారికి అదనంగా ECG హృదయ విద్యుత్ పరీక్ష చేయించమని సూచించారు. అనంతరం ప్రతి పాల్గొనే వారికి కార్డియాలజిస్టులు మరియు జనరల్ ఫిజిషియన్లు వ్యక్తిగతంగా కన్సల్టేషన్ ఇచ్చారు.
ఓకే.
బాబు, సౌండ్ చేయకండి.
అది
సార్, ఇటు.
రెడీ అన్న, రెడీ.
నమస్తే అండి, నేను మీ doctor Raghuteja, laser and laparoscopic surgeon. International World Heart Day సందర్భంగా ఓనస్ రోబోటిక్ హాస్పిటల్స్ వారు థ్రెడ్మిల్ ఛాలెంజ్ టెస్ట్ పెట్టారు. గత 8 డేస్గా జరుగుతుంది. ఆల్మోస్ట్ 2500 మెంబర్స్ ఈ ఛాలెంజ్ టెస్ట్ని యూటిలైజ్ చేసుకున్నారు, రిజిస్టర్ చేసుకున్నారు. ఎలా చేసాము దీన్ని అంటే, ఫస్ట్ బ్లడ్ ప్రెషర్ రికార్డ్ చేయడం, దాని తర్వాత బ్లడ్ షుగర్ రికార్డ్ చేయడము, దాని తర్వాత అవసరమైతే ECG అండ్ థ్రెడ్మిల్ టెస్ట్, ఇలా దాన్ని ఒక ప్రాసెస్గా చేసి ఈవెన్ సర్టిఫికెట్స్ కూడా ఇచ్చాము ఆల్మోస్ట్ 2500 మెంబర్స్కి. సో Dr Balaraju Naidu గారు ఈ ఇనిషియేట్ తీసుకున్నారు. ఎందుకు అంటే యూత్లో హార్ట్ అటాక్స్ చాలా పెరుగుతున్నాయి. వీటిని ప్రివెంట్ చేసుకోవాలంటే ఇలాంటి అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. చిన్న చిన్న నాన్ ఇన్వేసివ్ టెస్ట్ వల్ల, చిన్న చిన్న బ్లడ్ టెస్ట్ అండ్ ఇలాంటి ట్రెడ్మిల్ టెస్ట్ వల్ల హార్ట్ అటాక్స్ని ప్రివెంట్ చేయొచ్చు. చాలా యూత్లో హార్ట్ అటాక్స్ పెరుగుతున్నాయి. ఎందుకు పెరుగుతున్నాయని పక్కన పెడితే, కొన్ని blood test, apolipoprotein and lipid profile, 2D echo non invasive test, CT calcium score, ఇలాంటి టెస్టులు కొన్ని చేసుకుంటే జస్ట్ మీ హార్ట్ ఎలా ఉంది, ఎలా పనిచేస్తుంది, మనకేమన్నా రిస్క్ ఉందా హార్ట్ అటాక్ వచ్చేది అనేది క్లియర్గా అర్థమైపోతుంది. దాన్ని బట్టి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవచ్చు. సో ఇలాంటి ట్రెడ్మిల్ ఛాలెంజ్ టెస్ట్ లాంటి అవేర్నెస్ క్రియేట్ చేయడం, ముఖ్యంగా ఓనస్ రోబోటిక్ హాస్పిటల్స్ వాళ్ళు ఇలాంటి ఇనిషియేట్ తీసుకోవడం చాలా మంచి విషయం. అండ్ ఈరోజు last day world heart day సందర్భంగా ఈరోజు ఆల్మోస్ట్ 300 మెంబర్స్ రిజిస్టర్ చేసుకున్నారు. సో మీరు కూడా పాల్గొనాలని, ఇంకా ఇలాంటివి ముందు ముందు వేరే హాస్పిటల్స్ కూడా ఇలాంటి ఇనిషియేట్ తీసుకుంటే చాలా మంచిదని కోరుకుంటున్నాను. Thank you.
Hi, I'm Dr. Balaraj Naidu, robotic joint replacement surgeon, founder and managing director of Onus Robotic Hospitals, Uppal, Champapet, Tukkuguda. ఈరోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా గత 10 రోజుల నుంచి మేము వరల్డ్ వైడ్ హార్ట్ డే సందర్భంగా మేము Hyderabad బిగ్గెస్ట్ fitnesschallenge తీసుకోవడం జరిగింది. More than 1 million peoples, 1 million people అంటే ఆల్మోస్ట్ 10 లక్షల మందికి అవేర్నెస్ క్రియేట్ చేశాము. చాలామందికి సడన్గా మీరు చూస్తున్నట్లే జిమ్లో కానీ, బ్యాంక్లో కానీ, క్లాస్ రూమ్లో కానీ టీచర్స్ పాఠాలు చెప్తున్నప్పుడు సడన్గా కొలాప్స్ అవుతారు. ఎందుకంటే అవేర్నెస్ తెలియక వాళ్ళకి డైలేటెడ్ కార్డియోమయోపతి కానీ, హార్ట్ రేట్ ఎక్కువ ఉండడం కానీ, హార్ట్ రేట్ అంటే మ్యాక్సిమం హార్ట్ రేట్ ప్రతి ఒక్కరికి age in 220 minus age అంటే ఆల్మోస్ట్ 220 minus 40 years age అంటే 180 ఉండాలి. సో దీంట్లో 85% హార్ట్ రేటు మెయింటైన్ చేయాలి. అలా కాకుండా సడన్గా హార్ట్ రేట్ అనేది 150 కాకుండా 180 అవుతే అప్పుడు హార్ట్ స్ట్రోక్ వచ్చేసి చనిపోతూ ఉంటారు. సో ఇటువంటి పేషెంట్లందరికీ మా కార్డియాలజిస్ట్ డాక్టర్ పర్యవేక్షణలో, జనరల్ ఫిజిషియన్ పర్యవేక్షణలో, న్యూరో ఫిజిషియన్ల పర్యవేక్షణలో కంప్లీట్గా heart evaluation more than 2500 పీపుల్కి మేము గేటెడ్ కమ్యూనిటీలో free TMT test, free ECG, free lipid profile test, free general checkup టెస్టులు చేయడం జరిగింది. దీనివల్ల చాలామందికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఒక 1 lakh people నుంచి 10 lakhs people వరకు అవేర్నెస్ త్రూ సోషల్ మీడియా ద్వారా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ద్వారా ఈ అవేర్నెస్ క్రియేట్ జరిగింది. ఈరోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా సెప్టెంబర్ 29th రోజు మేము ఓనస్ రోబోటిక్ హాస్పిటల్ వెన్యూ పరంగా మనం ఫ్రీగా ప్రతి ఒక్కరికి, ఎవరైతే హాస్పిటల్కి వస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఫ్రీగా 2D echo, TMT test, ECG, lipid profile చేయడం జరుగుతుంది. మా ఉద్దేశం కూడా almost 1 trillion heart beats touch చేయడం అనేది మా మెయిన్ ఉద్దేశం. అండ్ ఈ ఫెసిలిటీ వాడిన ప్రతి ఒక్కరికి, మాకు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి వచ్చిన ఈరోజు మీడియా మిత్రులకి అండ్ మా స్టాఫ్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. గత 10 రోజుల నుంచి చాలా హార్డ్ వర్క్ చేశారు. And we feel that we have created lot of awareness in general public to create awareness about heart. So it's only 5 minutes job and we can come to know about how is our heart before TMT test, after TMT test. Many people have utilized. Thank you for trusting Onus Robotic Hospitals. దీంతో పాటుగా మాకు Onus Robotic Hospital second time టైమ్స్ ఆఫ్ ఇండియా హెల్త్ సర్వేలో మాకు almost top 3 hospitals in Hyderabad రావడం జరిగింది. ఈ ఓనస్ రోబోటిక్ హాస్పిటల్లో CT scan, MRI plus robotics, cath lab facilities ఉండడం వల్ల మనకు మన గూగుల్లో రేటింగ్ 4.9 ఉండడం వల్ల పాన్ ఇండియా లెవెల్లో సర్వే జరిగితే మనకు థర్డ్ హాస్పిటల్ అని రావడం జరిగింది. చాలా బాగుంది. Thank you so much for trusting Onus Robotic Hospitals. Thank you sir.